Hi friends, welcome to the GRB chef. ఈ రోజైతే నవరాత్రుల్లో నాలుగవ రోజండి. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించాలి కదా. నేనైతే ఈరోజు చక్కెర పొంగల్ అయితే చేశానండి. ఆ చక్కెర పొంగలి మీకు కూడా పరిచయం చేయడానికి నేనైతే వీడియో అయితే తీశాను. మరి ఆ చక్కెర పొంగల్ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను, చూడండి. ఫస్ట్గా అయితే నేను ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాసు బెల్లం, ఈ మూడు ఈక్వల్గా తీసుకోండి. నెక్స్ట్ అయితే కొంచెం జీడిపప్పు, ఇలాచి, మన GRB నెయ్యి కూడా వాడుకుందాం. ఫస్ట్గా అయితే ఒక గిన్నె తీసుకున్నానండి. అందులో పప్పు బియ్యం రెండు కూడా బాగా కలిపేసి మనమైతే ఈ రైస్ని పప్పుని దోరగా అయితే వేయించుకోవాలి. మనము ఎంత రెడ్గా వచ్చే వరకు వేయించుకుంటే ప్రసాదము కలర్ అనేది అంత బాగా చేంజ్ అవుతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేనైతే దోరగా అయితే వేయించుకున్నాను. ఈ రైస్ని అయితే నేను కడిగి పక్కన పెట్టేశానండి. వాటిలో మనము 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటరు, ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ వాటరు యాడ్ చేసుకుని మూత అయితే పెట్టేశాను. ఈ రైస్ అయితే కొంచెం పలుకుగా ఉండేటట్టు చూసుకోండి. చూసారా, వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. సరిపోవడం వల్ల చక్కగా మనకి రైసు పప్పు కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. అందులో అయితే మనము ఆ గ్లాస్ బెల్లము పొడి వేసుకుందాము. బెల్లం పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. ఆ బెల్లం అంతా కూడా ఆ రైస్కి పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోండి. చూడండి రైస్ ఎంత పలుకుగా ఉందో. ఇప్పుడైతే పైన ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఇలాచీ కూడా పైన అయితే వేసేసుకుందాము. ఈ ఫ్లేవరు నెయ్యి ఇలాచీ ఫ్లేవర్ అయితే రైస్కి చాలా బాగా పడుతుందండి. మనమైతే మూత అయితే పెట్టేద్దాము ఒక 2 మినిట్స్. మనకైతే చక్కెర పొంగల్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి ఎంత పలుకుగా వచ్చిందో. మనకైతే చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది కదండి. ఎప్పుడూ కూడా పంచదారతో కాకుండా బెల్లంతో చేసుకుంటే మంచి కలరు, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. అందుకని ఎప్పుడు నేనైతే ఇలానే చేస్తాను. నెక్స్ట్గా అయితే ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకుందాము. దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి అయితే హీట్ అయిందంటే అందులో జీడిపప్పు, కిస్మిస్ రెండు కూడా కొంచెం దోరగా వేయించుకుందాము.
రెడ్గా అయితే వేగనీయండి. ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా మనమైతే చక్కెర పొంగల్లో వేసేసుకుందాము. చూసారు కదండి, చక్కెర పొంగల్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. చాలా చక్కగా అయితే కుదిరిందండి. మనమైతే నైవేద్యం అయితే పెడదాము అమ్మవారికి. నేను పప్పు రైసు అనేది ఎప్పుడు పెడుతూ ఉంటాను కదండి డైలీ, అది మీకు చెప్పాను కూడా లాస్ట్ వీడియోస్లో కూడా. చక్కెర పొంగల్ కూడా పెడదాము. పైన నెయ్యి కూడా ఒక స్పూన్తో అలా వేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారికి అయితే నైవేద్యం అయితే సమర్పిద్దాము రండి. ఈరోజైతే శ్రీ లలిత త్రిపుర సుందరీదేవికి నేనైతే చక్కెర పొంగలి నైవేద్యంగా అయితే సమర్పించానండి. మీరు కూడా ఏ ప్రసాదం అయితే నైవేద్యంగా సమర్పించారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింప్లీ ప్రసాదాల కోసం నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.